నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో మంగళవారం సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మండల ప్రజలకు అవసరమైన కళ్యాణ మండపం, అన్న క్యాంటీన్ను ఏర్పాటుకు మండల పరిషత్ కార్యాలయం సమీపంలోని స్థలాలను పరిశీలించారు. త్వరలోనే క్యాంటీన్ నిర్మాణ పనులను ప్రారంభించాలని సంబంధిత అధికారులకు, తెలుగుదేశం నాయకులకు సూచించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి బొమ్మి సురేంద్ర, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, సీనియర్ నాయకులు ఈదూరు రామ్మోహన్ రెడ్డి, కొత్తపల్లి రమేష్ కుమార్, మండల ప్రధాన కార్యదర్శి మల్లికార్జున్ యాదవ్, బొలిగల శ్రీనివాస్ యాదవ్, కోదండయ్య, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ముత్తుకూరు అంటే Krishnapatnam port CL mega, I mean మళ్ళీ ఒక్క రాష్ట్రంలోనే కృష్ణపట్నం ఒక ఇంపార్టెంట్ సెంటర్. ఎందుకంటే ఒక ఓడరేవు, ఒక పెద్ద ఓడరేవు కృష్ణపట్నం ఓడరేవు. ఇప్పుడు జెన్కో 2400 మెగావాట్ల 3 యూనిట్లు 800 మెగావాట్ల లెక్కన 2400 super critical thermal power station, ఒక సిఎల్ పవర్ ప్లాంట్, ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. ఈ పామాయిల్ ప్లాంట్స్ అన్నీ ఉన్నాయి. సో ఇక్కడ బయట నుంచి వచ్చిన వర్కర్సు, ఈ జనాభా కూడా పెరుగుతుంది. సో అందుకని ఒక ఇంపార్టెంట్ కృష్ణపట్నం స్వామి వేణుగోపాల స్వామి, సిద్ధేశ్వర వేణుగోపాల స్వామి ఫండ్స్లో ఒక కళ్యాణ మండపం కట్టించాలని మంచి సెంటర్ ముత్తుకూరులోనే నిర్ణయించుకున్నాం.
వేణుగోపాల్ సిద్ధేశ్వర స్వామి, వేణుగోపాల్ స్వామి.
ఒక 2 ఎకరాలు కేటాయించితే గవర్నమెంట్ సైట్ కాబట్టి ఎంత అవసరమైతే అది 2 కోట్ల, 3 కోట్ల, 4 కోట్లు మాకు ఆ దేవస్థానానికి ఫండ్ ఉంది. అంతకుముందు కూడా గవర్నమెంట్ అది ఎండోమెంట్ General fund కింద మార్చాలంటే మేము ఒప్పుకోలే, దాన్ని అట్టే ఉంచాం.
General fund.
సో మోర్ దాన్ 100 crores అక్కడ ఉంది. ఇక్కడ ఒక కళ్యాణ మండపం. అట్నే మనకి అన్న క్యాంటీన్ శాంక్షన్ అయింది. 65 లక్షల రూపాయలతో బిల్డింగ్ కట్టిస్తాము, అది తొందరలో స్టార్ట్ చేస్తాము. ఇక్కడ సైట్ కూడా చూసేసాం, అది చేస్తున్నాం. రెండోది ఏంటంటే
Guest house.
Port ఓడరేవు, అదానీ కృష్ణపట్నం పోర్ట్ వాళ్ళని ఇక్కడున్న R&B guest house పాడుపడిపోయింది. దాన్ని కట్టేదానికి మళ్ళీ తిరిగి గెస్ట్ హౌస్కి వాళ్ళకే అవసరం, అధికారులకి అవసరం, అందరికీ అవసరం. ఎందుకంటే కృష్ణపట్నం ఇంపార్టెన్స్ ఉంది. కానీ ముత్తుకూరులో ఒక మంచి గెస్ట్ హౌస్ కట్టేదానికి, R&B guest house కట్టేదానికి CSR fund కింద కూడా వాళ్ళని కోరుతాము, చేయించుకుంటాం. ఇవన్నీ ఇక్కడ ఏర్పాటు చేసేదానికి ఈరోజు అన్ని స్థలాల ఎంపిక చేసాం. అందరు నాయకులను వెంట పెట్టుకుని స్థలాలు ఎంపిక చేసాం. తొందరలో ఈ మొదలయ్యేటట్టుగా చూసుకుంటాం.